ఇప్పుడు ప్రదర్శనకు వచ్చిన జత శ్రీ అయ్యప్ప స్వామి శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో గోపిశెట్టి గోపినాయుడు గారు బొడ్డపాడు వీరి జత ప్రదర్శనకు వచ్చి ఉన్నవి. ఆ తదుపరి జత పుచ్చకాయల నరేష్ రెడ్డి గారు భద్రాజుపాలెం తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా. మీరు కూడా సిద్ధంగా ఉండాలి సార్, కమిటీ వారికి సహకరించాలి. ఆ తదుపరి జత శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శంకర్ పులి గారు దూలిపూడి పాలెం 12 ముక్కల మండలం కృష్ణా జిల్లా. మీరు కూడా సిద్ధంగా ఉండాలి. జత వదిలిన వెంటనే జత రెడీగా ఉండాలని చెప్తున్నాం. ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసినదిగా మర్రెడ్డి పవన్ కుమార్ రెడ్డి గారిని, నాని గారిని పెదవగిరాల, తుమ్మిగూడ ఆకాష్ సాయి రెడ్డి గారిని భద్రాజుపాలెం, వీరిరువురిని కూడా ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మర్రెడ్డి పవన్ కుమార్ రెడ్డి గారు నాని పెదవగిరాల, తులుగూర ఆకాష్ సాయి రెడ్డి గారు వీరిరువురు కూడా ఈ జత యజమానిని శాల్వాతో సత్కరించారు. ధన్యవాదాలండి.
శ్రీ అయ్యప్ప స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో గోపిశెట్టి గోపినాయుడు గారు, బొడ్డపాడు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి.
యూట్యూబ్ నెంబర్ ఎంత నీది? అంటే యూట్యూబ్లో నెంబర్ కొట్టుకుంటే నెంబర్ దీనికి కూడా వస్తుంది పేరు. ఛానల్ పేరు Bajireddy Raithu channel. రైతు ఛానల్ బాజిరెడ్డి.
300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది.
ఇప్పుడు వస్తుంది, ఇందాక రాలా. కొంచెం రాలేదా? అటు ఇటు కొద్దిగా బ్లర్ అవుతుంది. ఏమో వచ్చి చూడమని ఇబ్బంది లేదు. బాజిరెడ్డి రైతు ఛానల్.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు ప్రదర్శనలో ఉన్న జత శ్రీ అయ్యప్ప స్వామి శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో గోపిశెట్టి గోపినాయుడు గారు, బొడపాడు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి జత పుచ్చకాయల నరేష్ రెడ్డి గారు, భద్రాజపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. ఈ జత రావాలండి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. 2 నిమిషాలు మాత్రమే సమయము, 2 నిమిషాలు మాత్రమే.
మొత్తం 23 జతలు.
బాబు ఆగాలి, నువ్వు ఆగాలి, నువ్వు వెళ్ళవా కాదు.
మొత్తం 23 జతలు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరం
ఉందిగా.
6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 30 సెకండ్లు మాత్రమే, 30 సెకండ్లు.
అయిపోవాలి రేపు అయిపోవాలి. ఇంకా 20 జతలు వచ్చినాయి, అయిపోయింది. 4 జతలు చెప్తే నేను వచ్చేటప్పుడు
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో, శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో గోపిశెట్టి గోపినాయుడు గారు, బొడ్డపాడు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. వీరి జత బండి లాగిన దూరము 1800 అడుగులు. 1800 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నవి.